రేపు మంగళవారం మీ ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. మీ ఇల్లు బంగారుమయమైపోతుంది. మంగళవారం మీరు గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకును పెడితే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ ఒక్క ఆకు చాలని పండితులు చెప్తున్నారు. ఈ ఒక్క ఆకును గుమ్మం పైన పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి పరుగున వస్తుంది. సర్వలోకరక్షిణి, సర్వజ్ఞానప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవి సేవిస్తే కోరిన వారికి కొంగున బంగారం చేస్తుంది. కష్టానికి ప్రతిఫలం లక్ష్మి, సంతోషాలకు ఆధారం ఆ శ్రీదేవి, సంతృప్తికి మూలం ఆవిడే. మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురుచూస్తూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్టదరిద్రాలు తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ఆ తల్లి కరుణ అనువంత ప్రసరిస్తే చాలని ఆకాంక్షిస్తుంటారు. మనలోనే శుభ లక్షణాల కలబోతే లక్ష్మి. ధైర్యము, వీర్యము, ఆరోగ్యము, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాల్లో కొలుస్తూ ఉంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇండ్లలో మనుషులతో తానుంటానని స్వయంగా లక్ష్మీదేవియే ప్రకటించింది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుండాలని భావిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండకుండా ఉండాలని ప్రార్థిస్తుంటారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు నానా పాట్లు పడుతుంటారు. తమ ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరవాలని కలలు కంటుంటారు. ఇల్లును అత్యంత పవిత్రంగా చూసుకోవాలని ము ముంచుకోవాలని చూస్తుంటారు. ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇండ్లే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు కూడా శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలో లోటు ఉండదు. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి ప్రతిరూపమే. ఆ తల్లిని ప్రకృతి అయిన మహా అని స్తుతిస్తూ ఉంటారు. పంచభౌతిక శక్తులైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలను సమన్వయపరిచి పుడమిపై నివసించే ప్రాణులకు రక్షణ కల్పించే శక్తి లక్ష్మి. పంట పొలాల్లోనే కాదు, పచ్చని చెట్లల్లోనూ ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటిలో నివసించాలి అంటే ముందుగా ఆ తల్లి మన ఇంటిలోకి రావాలి. ఆ తల్లి మన ఇంటిని వదిలి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. అసలు లక్ష్మీదేవి మన ఇంటిలోకి ఎలా వస్తుంది? ప్రధాన గుమ్మం నుండే కదా వచ్చేది. అలా ప్రధాన గుమ్మాన్ని మనం ఎప్పుడు పూజించాలి? గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షించుకోవడం చాలా సులభం.
రేపు మంగళవారం ఈ ఆకును పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, మీ ఇంటికి ఆ తల్లి ఆకర్షితురాలవుతుంది. డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీరు వద్దన్న డబ్బు వస్తుంది. మరి ఇంతకీ రేపు మంగళవారం గుమ్మం పైన ఏ ఆకును పెట్టాలో తెలుసుకుందాం. అందుకన్నా ముందు భగవంతుడిపై అతి విశ్వాసం పెట్టుకొని ఓ గొల్లవని తెచ్చిన చేసిన పని గురించి తెలుసుకుందాం. కథ చాలా బాగుంటుంది. భగవంతుడిపై భక్తి ఉన్నవారు ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఊళ్ళో భక్తురాలైన ఒక గొల్ల వనిత ఉండేది. ఆమె ఊళ్ళోని ఏటికి అవతల వైపు ఉన్న ఒక బ్రాహ్మణుని ఇంటికి రోజు పాలు తీసుకొని వెళ్ళి అమ్ముతూ ఉండేది. రోజు ఆమె ఆలస్యంగా వస్తూ ఉండడంతో ఆ బ్రాహ్మణుడు చిరాకు పడుతూ ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అని అడిగేశాడు. దానికి ఆ గొల్ల వనిత, నేను ఇంటి దగ్గర నుండి తొందరగానే బయలుదేరుతున్నాను, కానీ ఏరు దాటించే తెప్పవాడు రావడం ఆలస్యం అవుతుంది. ఒకవేళ వాడు వచ్చిన ఏరు దాటిన వాళ్ళంతా చేరుకునేసరికి ఆలస్యం అవుతుంది అని చెప్పింది. భగవన్ నామ స్మరణ చేస్తూ సంసార సాగరాన్ని ఈదవచ్చు కదా, అలాంటిది ఈ ఏటిని దాటలేవా అన్నాడు బ్రాహ్మణుడు యథాలాపంగా. అలా అనగానే ఆ గొల్ల వనిత ఇదేదో బాగుందే అనుకుంటూ వెళ్ళిపోయింది. మరునాడు గొల్ల వనిత ఉదయాన్నే పాలు తీసుకురావడం చూసి బ్రాహ్మణుడు ఎప్పుడూ లేనిది ఈ వేళ ఇంత ముందుగా ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఆ గొల్ల వనిత, మీరు చెప్పినట్టుగానే నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటి వచ్చేశాను, నాకు ఇంకా ఆ తెప్పవాడితో పని లేదు అని చెప్పింది. అలా చెప్పగానే బ్రాహ్మణుడికి మతిపోయింది. అయితే నువ్వు ఏరు ఎలా దాటావో నాకు చూపిస్తావా అని అడిగేశాడు. ఓ దానికేం భాగ్యం, నాతో రండి అని ఆ బ్రాహ్మణుడిని తనతో ఏటి వద్దకు తీసుకొని వెళ్ళి మీరు రండి అంటూ ఒక తాను ఏటు మీద నడుచుకుంటూ వెళ్ళిపోసాగింది. కొన్ని అడుగులు వేసి వెనక్కి తీసి చూసేసరికి బ్రాహ్మణుడు పంచె పైకెత్తుకొని నీటిలో దిగడానికి అవస్థ పడుతున్నాడు. వెంటనే గొల్ల వనిత, అదేంటి స్వామి, దేవుడు పేరు తలుచుకుంటూ ఏరు దాటేయవచ్చునని మీరే నాకు చెప్పారు కదా, మరి మీరు అంత భయపడుతున్నారేంటి? అంటే మీకు దేవుడి మీద పూర్తి నమ్మకం లేదన్నమాట అంది. నిజమే కదా, భగవంతుడిపై భక్తురాలైన ఆ గొల్ల వనితకు ఉన్న విశ్వాసం ఆ బ్రాహ్మణుడికి లేదు. భగవంతుడిపై విశ్వాసంతో తీవ్ర పరితాపంతో భగవంతుడిని శరణాగతి కోరితే తప్పకుండా ఆయన దర్శనం కలుగుతుంది, రక్షణ లభిస్తుంది. వీడియోలోకి వస్తే రేపు మంగళవారం మీరు గుమ్మం పక్కన పెట్టవలసిన ఆ ఆకు రావి ఆకు. రేపు ఉదయాన్నే దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
మీరు గుడిలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్తే ఆ చెట్టు కింద పడిన ఆకులను ఒకటి ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టుకు పూజలు చేయకపోతే డైరెక్ట్గా ఆ చెట్టు నుండి వచ్చి మంచి ఆకును తెచ్చుకోండి. మీరు స్నానం చేసి ఈ ఆకును తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఆకును శుభ్రంగా గంగా జలంతో కానీ మామూలు వాటర్తో కానీ శుద్ధి చేయండి. ఆకుపై గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ ఆకును మీ ఇంటి బయట గుమ్మం కుడివైపుకు పెట్టండి. మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఏ సైడ్ కుడి వైపు ఉంటుందో ఆ సైడ్ ఈ ఆకును పెట్టాలి. ఈ ఆకును గుమ్మం పక్కన పెట్టే ముందు పద్మ ముగ్గు వేసి దానిపై ఆకును పెట్టండి. ఆ తర్వాత ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులు వేసి గుమ్మం పక్కన ఆకు పైన పెట్టండి. ఒక ఒత్తితో దీపం వెలిగించి ఆ ప్రమిదకు బొట్లు పెట్టి పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా రేపు మంగళవారం గుమ్మం పక్కన రావి ఆకు పెట్టి ఆ ఆకుపై దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మనల్ని మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తున్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందంటున్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లలో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందని అంటున్నారు. అదేవిధంగా రేపు మంగళవారం గుమ్మం పక్కన రావి ఆకును పెట్టి ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. మీరు రావి ఆకును గుమ్మం దగ్గర పెట్టేటప్పుడు ఆకు చివరి భాగం గుమ్మం లోపల వైపు చూస్తున్నట్టుగా ఉండాలి. ఆకు కాడ బయటకు ఉండాలి. ఈ విధంగా రావి ఆకును పెట్టి దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటిలో ఏ మూలన చూసినా ధనం కనబడుతుంది. మంగళవారం ఈ పరిహారం చేయడం వల్ల ఈ మీ ఇల్లు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. రావి ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం ఈ ఆకును గుమ్మం పైన పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి వాటికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. మంగళవారం రోజు ఉప్పు, వేపాకు, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి.
అదేవిధంగా మంగళవారం రోజు మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పును వేసుకొని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరిగే ఉండదని మన పెద్దలు చెప్తున్నారు. మన పెద్దలు చేసిన పరిహారం కూడా మన పెద్దలు ఈ పరిహారాన్ని చేసి ఎంతో మేలును పొందారు. మన ఇంట్లో ఉండే పదార్థాలే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయని మన పెద్దలు ఏనాడో చెప్పారు. కానీ ఈ విషయం చాలామందికి ఇటీవల కాలం తెలియటం లేదు. కొంతమంది ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇలాంటి వారు మంగళవారం రోజు చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మంది వివిధ రకాలుగా ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజున చక్కగా ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, తొమ్మిది మిరియాలు మరియు తొమ్మిది వేపాకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులుంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్తూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయం నిద్ర లేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజ మందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లునుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత ఎనిమిది దిక్కులకు ఎనిమిది మిరియాలను పెట్టండి. మొత్తం తొమ్మిది మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీద తొమ్మిది వేపాకులను కూడా పెట్టండి. అలా తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెని అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెని పూజ గదిలో ఏదైనా ఒక మూలలో పెట్టి వదిలేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా ఈ మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసేయాలి. పన్నెండు తర్వాత చేసిన ఎలాంటి ఉపయోగం ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజు ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ పరిహారానికి అయితే ఉప్పు, మిరియాలు అద్భుతమైన శక్తులు ఉంటాయి. అలాగే వేపాకు.